సిపిఎస్ పర్సెంట్ తగ్గింది, ఓపీఎస్ ఎక్కువ వచ్చారు. మరి మీరు లక్షల మంది అలా ఆ రోజు వచ్చింటే సిపిఎస్ రద్దు చేయదా? అందరికి ఓట్ల రాజకీయం కదా, ఓట్లే కదా. మరి ఇట్లా ఉన్నాడు వాడు ఇట్లా చేయలేదు, ఇట్లా ఏమి ఇట్లా అది అంటే ఏమొస్తుంది? ఒక రాష్ట్ర నాయకుడు వచ్చిండు, వివిధ ప్రతి విషయాన్ని ప్రభుత్వం గమనిస్తుంది. మనకి ఇంతమంది లక్షల మంది ఉద్యోగులు ఉన్నాం, ఏమన్నా అరాచక శక్తులకు కాదు. ఒకవేళ నాకు పర్మిషన్ ఇవ్వకపోతే నేను ఆర్టీసీ కళ్యాణ మండపం కాదు, చలో అసెంబ్లీ అని నేను స్లోగన్ ఇస్తాను. ఇబ్బంది పడతారని చెప్పిన. ఇబ్బంది పడతారంటే మన డిప్యూటీ సీఎం గారే ఎక్కి కాంప్లైంట్ చేస్తారు, జగదీశ్వరికి ఇట్లా అంటున్నారు అంటే ఇట్లా చేయనా, కానీ ఇక్కడ ఉద్యమం చేసి వాళ్ళ కొట్టుమని లేదు అని చెప్పిన.
ఏమన్నది?
కానీ మనం ఏం చేసాం, 2000 3000 మధ్యలో సిపిఎస్ అమలైన రోజు సెప్టెంబర్ 1, 2004 ఆ రోజు మన 106 సంఘాలను ఏకం చేసి ఎప్పుడు లేనట్టు గతంలో ఇన్ని సంఘాలు తెలంగాణ ఉద్యమంలో కూడా ఒకటి కాలేదు. నాకు చాలా సమస్యలు, నేను కూడా బేసిక్గా మా నాన్నగారు టీచరే, ఒక టీచర్ సంఘాలతో ఈ సంఘాలతో విభేదంగా ఉండే. మరి అందుకు అందరినీ కలపకూడదు, ఒక్కొక్క సంఘంలో 4 ముక్కలైనాయి, అన్ని సంఘాలు కలిపితే 206 సంఘాలు. మరి 206 సంఘాలు కలుపుకుంటూ సమన్వయం చేసుకుంటూ ప్రభుత్వానికి మన బాధను తెలియజేస్తూ హెచ్చరించుకుంటూనే అన్ని సమస్యల పరిష్కార మార్గంగా చేసుకుంటూ పోతున్నాం. మీరు చూసారు గతంలో మా తెలంగాణ వచ్చిన తర్వాత ఎవరైనా ఇబ్బంది పడ్డారు అంటే తెలంగాణలో ఉన్న ఉద్యోగులే, ఉద్యోగ సంఘాలే ఇబ్బంది పడ్డాయి. తెలంగాణ వచ్చింది, మంచి పిఆర్సీ ఇచ్చారు, ఆత్మగౌరవం లేని పరిస్థితి, కనీస సంఘాలకు రికగ్నేషన్ లేని పరిస్థితి తీసుకొచ్చారు. అసలు జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశం అంటే అసలు కలెక్టర్లు, జిల్లా కలెక్టర్లకే తెలియని పరిస్థితి. అటువంటి తరుణంలో ఇలా జాయింట్స్ ఆఫ్ కౌన్సిల్ సమావేశానికి చీఫ్ సెక్రటరీ గారు అధ్యక్షతన మన రికగ్నైజ్ సంఘాలు భాగస్వామ్యమై మన సమస్యలు పరిష్కార మార్గంగా ప్రభుత్వానికి తెలియజేస్తారు. అంటే మనం ప్రభుత్వంతో సమానంగా కూర్చొని మీ మీ సమస్యలు జిల్లా అధ్యక్ష కార్యదర్శి ద్వారా, JAC ద్వారా తెలియజేస్తూ వాళ్ళకి సమస్యలు పరిష్కార మార్గంగా ఇలా ప్రభుత్వం చేస్తుంది. అది చాలా గొప్ప విషయం, చాలా మందికి తెలియదు. అధికారికంగా నేను ఇలా ప్రభుత్వం తరపున, మా ఉద్యోగుల తరపున అక్కడ కూర్చోవడానికి మనకు అర్హత వచ్చింది.
మరి జిల్లాలో జిల్లా అధ్యక్ష కార్యదర్శులు కూడా రికగ్నైజ్ సంఘాలు కూడా జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ఇక్కడ సమావేశాలు ఏర్పరిచి 4 నెలలకు ఒకసారి సమావేశం ఏర్పాటు చేసిన తర్వాత అక్కడ సమస్యల పరిష్కార మార్గంగా మాట్లాడి సమస్యలు పరిష్కరించాలి. దానిలో 25 నుంచి 30 మంది ఉంటారు. అందులో మెజారిటీ సభ్యులు ఏది ఒప్పుకుంటే అదే జరుగుతుంది. అది చాలామంది తెలియదు. మరి అటువంటి తరుణం సాధించుకున్నాం. మీ గతంలో చూసిలో JAC సమావేశం ఏర్పరిచి ప్రభుత్వానికి మేము ఎందుకు మీ మీద సమ్మె చేయకూడదు, మీ ఎందుకు సమరం చేయకూడదు, మా ఉద్యోగుల పరిస్థితికి ఇట్లా ఉన్నది, పెండింగ్ బిల్స్ కింద ఉన్నాయి, ఇలా డిఎల్ రాలేని పరిస్థితి, ఉద్యోగులకు ఆత్మగౌరవం లేదు, ప్రమోషన్స్ లేవు, మా టీచర్లకు ఏకీకృత సర్వీస్ కావాలని వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, ప్రమోషన్ లేక ఇబ్బంది పడుతున్నారు అని ఒక జంగు సైగలను ఊదుదామని చెప్పిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు మాట్లాడినారు. నా పరిస్థితి బాగా లేదు, కోసుకున్న ఒక రూపాయి లేదు, ఓ JAC నాయకులారా 10 లక్షల మంది ప్రజలను తీసుకొస్తాం, ఏది ఇస్తారో మీరే నిర్ణయించుకుని చాలా ఉద్రేకంగా ముఖ్యమంత్రి గారి మాటలు మాట్లాడిన సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా. నాకు చాలా బాధ అనిపించింది. మన ఉద్యోగ సంఘాలుగా మన బాధను ప్రభుత్వానికి తెలియజేయవలసిన బాధ్యత మన పైన ఉన్నది. కానీ దానికే ఇంత ఎట్లా అన్నాడు అని నేను చర్చించుకున్న తర్వాత చాలా మిత్రులు మాట్లాడిన తర్వాత నేను ఒకటే చెప్పాను, ఇలా కుటుంబంలో తండ్రి స్థానంలో ముఖ్యమంత్రి గారు ఉన్నారు. ఆ తండ్రి స్థానంలో మేమందరం పిల్లలుగా ఉన్నాం. మా బాధలు ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ప్రజల్లో మేము కూడా భాగమే. బలుగు బలహీన వర్గాల కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళే ఇలా ఉద్యోగాలు ఎక్కువ మంది ఉంటారు. ఫార్వర్డ్ ఉన్న పేదవాళ్ళే ఇలా ఉద్యోగాలు చేస్తారు. మేము ప్రభుత్వంలో భాగస్వామ్యమే. మీకు ఒక ఉదాహరణ చెప్పినాం. ఒక తండ్రి దగ్గర ఒక కొడుకు అలిగి పోతుంటే నాయనా నాకు బండి కొనిమని చెప్తాడు. చెప్తే నా పరిస్థితులు కూడా కోసుకున్న నా ఒక పైస రాదు, నువ్వు సత్తే దావు అని చెప్తారు. కానీ తర్వాత ఏం చేస్తారు, రాత్రి కూర్చొని అయ్యో నాకు ఒక్కగానొక్క కొడుకు అని చెప్పేసి ఎందుకు అని ఇట్లా వేయాలని భార్య భర్తలు చూసుకొని కనీసం ఫైనాన్స్ ఇన్స్టాల్మెంట్లా తీసుకొని అయినా ఎలా మన బండి కొనిస్తాడు. ఆ మాదిరిగా మా ముఖ్యమంత్రి గారు కూడా అలానే ఉన్నాడని చెప్పాము. ఆ ముఖ్యమంత్రి గారికి ఆ మాటలు అయ్యో నేను ఇంత గట్టిగా మాట్లాడినా వాళ్ళు మన కుటుంబం అని చెప్పిన సందర్భాన్ని ఎలా ముఖ్యమంత్రి గారే అక్కడ ప్రస్తావన చేసి ఓకే మీ ఆఫీసర్స్ కమిటీ చేస్తున్నాం, మీ సమస్యలు పరిష్కరిస్తామని చెప్పిన సందర్భాన్ని ఇలా మీకు గుర్తు చేస్తున్నాం. TNGO సంఘం అంటే ఒకటే కాదు, గతంలో మన ఉద్యోగుల సమస్యలు ప్రజల సమస్యలు కూడా మాట్లాడే సంఘం ఓన్లీ TNGO సంఘం, ఇప్పుడు JAC.
గతంలో ఇక్కడ ఉన్న పూర్వీకులు అందరూ మా పూర్వం ఉన్న తెలుసు, మన ధరలు తగ్గాలని కూడా సమ్మె చేసిన రోజులు ఉన్నాయి, ధర్నాలు చేసిన రోజులు ఉన్నాయి. అంటే ప్రజల కొరకు కూడా కొట్టాడే సంఘం TNGO సంఘం. ఆ TNGO సంఘాన్ని పెద్దన్నగా ఇలా అన్ని కలిపి అన్ని సంఘాలు కలిపి JAC ఏర్పాటు చేసుకున్నాం. కాబట్టి మీ అందరికీ ఒకటే చెప్తున్నా, ఈ ప్రాంతం వాడిని ఇక్కడే అపాయింట్మెంట్ అయిన జగిత్యాల జిల్లాల నుంచి వచ్చిన, నాది కరీంనగర్ జిల్లా అయినా మన ఉమ్మడి జిల్లా అయినా ఉండేప్పుడు ఉండే ఆ జిల్లాలు కూడా వేరు చేసారు. కానీ మీకు ఇక్కడ చెప్తున్న అన్ని సమస్యలు పరిష్కరించరాక మనం ఊరుకుండేది లేదు. ఈ గడ్డకు ఒక ప్రాధాన్యత ఉంది, కరీంనగర్ జిల్లాకే ఉన్నది. ఆ జిల్లాల మళ్ళా సిరిసిల్ల ప్రాంతం, జగిత్యాల ప్రాంతం, రెండు ప్రాంతాలకు భిన్నమైనది ఉంటుంది. ఇక్కడ ఉన్న వాళ్ళు అట్టేవాళ్ళు కాదు, అనుకున్నది సాధిస్తారు, అయ్యాక కొట్లాడతాం. మేము ఎవ్వరికి భయపడము. ప్రభుత్వం కూడా గట్టి చెప్పినాం, నేను ఎవ్వరికి భయపడి ఏమైనా పర్లేదు, ఉద్యోగుల కొరకే ఉన్నా, ఉద్యోగుల సమస్యలే మాట్లాడతా. అలాగే తెలంగాణ ఉద్యమం ఎట్లా అయితే కొట్లాడినామో ప్రజల గురించి కూడా మాట్లాడతాం. ఈ ఆస్తి అంతా ప్రభుత్వ ఆస్తి అంతా ఉద్యోగుల ఆస్తి, ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలు అంటే వాళ్ళకు మనం అక్కడ ఉన్న మన ఉద్యోగులుగా వాళ్ళకు సేవ చేసేది ఉన్నది. మాతో పని తీసుకోండి, కానీ మా సమస్యల పరిష్కార మార్గంగా ప్రభుత్వం ఉండాలి. ఏ ప్రభుత్వం, ఆ ప్రభుత్వమా ఈ ప్రభుత్వమా కాదు, అన్ని ప్రభుత్వాలైనా ఇలా మన ఉద్యోగ హక్కులను కాపాడుకున్న బాధ్యత మనం తీసుకుందాం. లేకపోతే రాను రాను మన ఉద్యోగులు ఉండేది మీకు ఎందుకు జీతం ఇవ్వాలి నెలనే స్థితికి ఇలా ప్రభుత్వాలు పట్టుకొస్తున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా ఇబ్బందికరంగా ఉన్నది. ఎందుకంటే All India State Government Employees ఫెడరేషన్గా దానికి కూడా వైస్ ప్రెసిడెంట్ కాబట్టి నేను అన్ని జిల్లా అన్ని స్టేట్ల గురించి సమస్యలు అడిగితే అక్కడ కూడా సమస్యలు ఉన్నాయి కాబట్టి ఆ పరిస్థితి మనకు రాకూడదు. అధిక జీతాలు ఇచ్చిన ఐదు రాష్ట్రాల తర్వాత మనది ఉన్నది. ఏపీ మనకన్నా ఎక్కువ ఉన్నది వాస్తవానికి, చాలామందికి తెలియదు. ఏది ఏమైనా ప్రభుత్వానికి సఖ్యతగానే వండుకుంటూ మన హక్కుల సాధనలో రాజీ పడకుండా చేస్తాం.